గనుల కోసమే యుద్ధం జరుగుతుంది ఒక విధంగా చెప్పాలంటే. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో ఆ ప్రా భూగర్భ నిక్షేపితమైన అత్యుత్తమ స్థాయి ఇనుప ఖనిజం హెమటైస్ గనులు వేలం వేయాలనుకుంటుంది. దీని గురించి దంతెవాడ, కాంకేర్ జిల్లాలోని ఈ గనులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు బైదిల్లా అనే ప్రాంతం ఉంది కదా, బైదిల్లా గనులు ఎక్కడ ఉన్నాయంటే ప్రఖ్యాతమైన ఇనుప ఖనిజ వనరులు కొండలు దంతెవాడ జిల్లా కిరండూరు నుంచి బీజాపూర్ జిల్లా గంగులూరు దాకా వ్యాపించి ఉన్నాయన్నమాట ఈ ఈ గనులు. ఈ అందుకని ఇక్కడ మావోయిస్టులు ఉన్నారు బాగా ఎక్కువగా. వాళ్ళకి వీళ్ళకి ప్రభుత్వానికి మధ్య జరుగుతుంది. ఎందుకంటే దీనికి Baidilla deposit one A, one B, one C, Kanker జిల్లాలను అహోలుద్ది అనే ఈ నాలుగు బ్లాకులు వేలం ప్రక్రియ చేయాలనుకుంటున్నారు అనమాట. యాభై ఎనిమిది ప్రముఖ దేశీయ అంతర్జాతీయ కంపెనీలు పోటీ వచ్చాయన్నమాట. చివరికి మూడు గనులను ఆర్సెలార్ మిట్టల్ నిప్పాన్ స్టీలు ఇండియా ఒకటి గనిని రుంగ్దా స్టీల్ దక్కించుకున్నారన్నమాట. ఈ రెండు కంపెనీలు కూడా ప్రభుత్వ వేలం పట్ల ప్రతిపాదించిన కనీస ధర కన్నా నూట యాభై నాలుగు నుంచి నూట అరవై శాతం ఎక్కువకి పాడుకున్నాయన్నమాట. అక్కడ వారికి ఎంత లాభం చేకూరుతుందో మనం ఊహించుకోవచ్చు అనమాట. ఈ గనుల లీజు యాభై సంవత్సరాల పాటు ఉంటుందని ఇవి ఇవి ఈ రేపు మా ఒట్టిపోయే ఆవు కూడా కాదు కనుక ఈ కామధేనులు కాబట్టి ఇక్కడ ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి అన్నమాట. మనం కూడా మావోయిస్టులు ఆ ప్రాంతంలో ఎక్కువ అనమాట. యాభై ఏళ్ళుగా మావోయిస్టులు ఈ ప్రాంతంలో ఉంటున్నారు అనమాట. ఇప్పటివరకు బైదిల్లా గనుల్లో ప్రభుత్వ రంగ సంస్థ అయిన నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తప్ప ప్రైవేట్ కంపెనీలు ప్రవేశించలేదు. ఇప్పటివరకు ఆర్సెలార్ మిట్టల్లకు తనకు అవసరమైన ఖనిజాన్ని ఎన్ఎండిఈ నుంచి తీసుకుని పైప్ పైప్ లైన్ ద్వారా విశాఖపట్నం పంపుతు పంపుతుండేది. ఇప్పుడు ఈ వేలంలో ఆ కంపెనీ సొంత గనులు వచ్చాయన్నమాట. ఎన్ఎండిసి నుంచి పైప్ లైన్ ద్వారా విశాఖపట్నం పంపించేది ఇంతకుముందు, కానీ ఇప్పుడు అది సొంతంగా గనులు తెచ్చుకుందనమాట ఆర్సెలార్ మిట్టల్. వీటిని Baidilla one A, one B ఒక్కొక్కటి రెండు వందల రెండు వందల నూట రెండు వేల ఒక వంద ఎకరాలు. అంటే బైదిల్లా వన్ ఏమో రెండు వేల ఒక వంద ఎకరాలు, బైదిల్లా బి ఏమో రెండు వేల ఒక వంద ఎకరాలు, సి ఏమో ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఆరు ఎకరాలు, అహోల్ మటుకు ఐదు వందల ఎకరాలు ఇస్తుంది. మొత్తంగా ఏడు వేల ఎకరాల భూమి అనమాట ఇది. ఈ నాలుగు బ్లాకులను దట్టమైన దండకారణ్యం దాదాపు ఏడు వేల ఎకరాల అటవీ నేలమట్టం అయిపోయి అభివృద్ధి జరుగుతుందన్నమాట. ఈ నాలుగు బ్లాకులు కలిపి దాదాపు ముప్పై కోట్ల టన్నులు ఉత్తమ శ్రేణి ఖనిజం తవ్వబోతుందన్నమాట. ఈ నాలుగు బ్లాకుల నుంచే ముప్పై కోట్ల టన్నులు ఉత్తమ శ్రేణి బొగ్గుని ఖనిజాన్ని తవ్వబోతున్నారు. ఇటువంటి లెక్కల్లో తాము కాగితాల మీద పొందిన దానికన్నా ఎక్కువ విస్తీర్ణ గనులు తవ్వి మరింత ఎక్కువ ఖనిజాన్ని దోచుకోవడం అందరికీ తెలిసిందే. అంటే ముప్పై కోట్ల టన్నులే కానీ ఈ కాగితాలే, కానీ దీనికన్నా ఎక్కువ తవ్వేసి దోచుకోవచ్చు. వేలం ప్రక్రియలు చెప్పిన మేరకు తవ్వుతారు అనుకున్నట్లే ప్రస్తుతం ఈ ధరల ప్రకారమే నాలుగు ఖని విలువ ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అనమాట. ప్రభుత్వానికి దక్కే ఆదాయం ఇరవై వేల కోట్ల రూపాయలు. అంటే ఈ నాలుగు ఈ ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఖరీదైన ఇది ఇది అనమాట. ఇది దీని వల్ల ప్రభుత్వానికి వచ్చేది ఇరవై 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 వేల కోట్ల రూపాయల లాభం.
ఇంతకుముందు ఎన్ఈఎంసీ రాష్ట్ర ఛత్తీస్గఢ్ మినరల్ డెవలప్మెంట్తో కలిసి సంయుక్త సంస్థను ఏర్పరిచి గనులు పర్యావరణ అనుమతి సంపాదించి ఈ గనులు తవ్వకం ఖనిజాభివృద్ధి కార్యపాలనకు ఆధార్ ఎంటర్ప్రైజ్ లిమిటెడ్కు ఇచ్చిందనమాట. ఇంతకుముందు ఖనిజ సంపన్నమైన ఈ రాష్ట్రంలో ఇప్పటికే Ambuja, Birla, Essar, Jindal, J J K Lakshmi, Lafarge, L and T, Vedanta వంటి కార్పొరేట్ దిగ్గజాలు ఉన్నాయన్నమాట. ఈ కంపెనీ ఇప్పుడు ఈ ప్రాంతంలో అంబుజా ఉంది, బిర్లా ఉంది, ఎస్ఆర్ ఉంది, జిందాల్ ఉంది, జేకే లక్ష్మి ఉంది, లఫార్జ్ ఉంది, ఎల్ఎన్టీ ఉంది, వేదాంత వంటి కార్పొరేట్ దిగ్గజాలు అప్పుడే తవ్వుతున్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ కూడా జాయిన్ అయ్యారు అనమాట. అలాగే రుం రుంగ్టా స్టీల్ అనమాట, వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. ఇది పలు రకాల సమస్యలు కారణమవుతుందన్నమాట. ఇది ఆదివాసులకు మావోయిస్టులకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు, ఇది ఇది ముహూర్తాలు నిర్ణయించి మనుషులను చంపవచ్చునా అనే మానవతా సమ సమస్యని చాలామంది చెప్తున్నారు. నాగరికత సమస్యని, పర్యావరణ సమస్యని, దేశ సంపద ఎవరికి చెందాలనే సమస్యని, అటవీ హక్కుల చట్టం, పంచాయతీరాజ్, ఎక్స్టెన్షన్ షెడ్యూల్ ఏరియాలని మనల్ని చెప్తున్నారు. అందుకనే దీని గురించి మనం బాగా చర్చించమాట. ఇప్పుడు ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్రభుత్వ సంస్థ Idf లాంటి సంస్థలకి ఇచ్చేసి ఆటల ద్వారా చేయాలి, కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడం వల్ల చాలా వరకు కంపెనీ లాస్ అయిపోతుంది. ఇక్కడ మావోయిస్టులు కూడా కొంతవరకు ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.